నమస్కారం అండి. ఏడు చెప్పమంటారండి, ఏ పన్ను పిప్పన్ను వచ్చేసిందండి, నొప్పి పెట్టేస్తుంది, నాగేస్తుంది, ఇదంతా ఏడు చేయాలో అర్థం కావడం లేదు. అందుకని చెప్పి doctor గారి కాడికి వచ్చినానండి. అమ్మ ఏడు చేస్తారో, పన్నే పీకేస్తారో లేకపోతే కన్నే పీకేస్తారో అమ్మతోటి మాట్లాడుతున్నాండి. అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ పిప్పన్ను వచ్చేసింది అమ్మ. ఇక్కడ ఈ పన్ను ఒకటి వచ్చిందమ్మా, దీని నుంచి ఇంకొక దానికి, దీని నుంచి ఇంకొక దానికి అలా జరిగిపోతుంది. ఒకదాని తర్వాత ఒకటి పిప్పన్ను వచ్చేస్తుంది. అది ఏడు చేయాలంటారు ఇంకొక దానికి చేరకంట?
ముందు అలా జరగడం అంటూ జరగదండి. అంటే ఒకదానితో ఒకటి అంటుకోవడం అది అంటువ్యాధి కాదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అలా అంటుకోదు. పన్ను పుచ్చింది అంటే అక్కడ ఆహారం ఇరుక్కుందని అర్థం.
ఉమ్,
అంటే ఆ పర్టికులర్ ప్లేస్ లో ఆహారం ఇరుక్కుంది, అది శుభ్రం అవ్వకపోతే అది పుచ్చుగా మారుతుంది.
ఉమ్. అవును, మళ్ళా తర్వాత రెండో పన్ను కూడా అలాగే పుచ్చిపోతుంది ఉన్నట్లు లెక్క
అంటే అక్కడ కూడా ఇంకో ఆహారం ఇరుక్కుందని తప్ప ఈ పన్నులో బ్యాక్టీరియా ఆ పన్నులోకి అంటుకోవడం అనేది జరగదు, వెళ్ళదు,
ఎల్లదు. ఆహా, అంటే ఈ పన్ను వల్ల ఈ పన్ను పుచ్చిపోలేదు, దేనికి అదే, ఈ పన్నుకి ఈ పన్ను, ఈ పన్నుకి ఈ పన్ను పుచ్చిపోయింది అంటారు.
పుచ్చిపోదు. దేనికి అదే ఈ పన్నే అంతే
అయితే అమ్మ మరి పళ్ళు పుచ్చిపోకుండా ఉండాలంటే చిన్నప్పటి నుంచి కూడా ఎటువంటి మందు ఏదైనా ఉన్నదమ్మా? అంటే మందు అంటే నా ఉద్దేశం ఏంటంటే ఏ విధంగా ఇప్పుడు పళ్ళు తోముకోవడం అనేది ఒకప్పుడు మనం చూస్తే యాప పుల్ల, కాము పుల్ల ఇలాంటి పుల్లలతో తోముకునే వాళ్ళవి, అప్పుడు గట్టిగా ఉండేయమ్మా. ఇప్పుడు అంత పేస్ట్లు బ్రష్లు వచ్చినాయి. పోనీ ఆ బ్రష్లో పేస్ట్లో కూడా ఏ విధంగా తోముకోవాలా, ఎన్ని సమయాల్లో తోముకోవాలా అనేది ఒక పద్ధతి ఉంటుంది కదా, అలాంటి పద్ధతి ఏంటి ఉందమ్మా?
ఉందండి. అంటే వేపుల్ల అవన్నీ వాడే రోజుల్లో వాళ్ళ పళ్ళు చాలా గట్టిగా ఉండేవి.
ఉమ్, అవును.
గట్టి పళ్ళకి గట్టి పదార్థాలు వాడేవారు.
ఉమ్, అవునమ్మా.
ఇప్పుడు మన పళ్ళు అలా లేవండి. రోజులు మారుతున్న కొద్దీ పళ్ళలో ఉన్న కాల్షియం లెవెల్స్, పళ్ళ యొక్క స్ట్రెంగ్త్ అన్ని తగ్గిపోతూ వస్తున్నాయి.
ఉమ్,
సో ఇప్పుడు మనం అవి వాడితే ఇంకా మనం నష్టం చేసిన వాళ్ళమే అవుతాం.
ఉమ్,
ఇప్పుడు మనం brush వాడాలి, సాఫ్ట్ brush.
ఉమ్,
అంటే బ్రష్ల్లో చాలా రకాలు ఉన్నాయండి, హార్డ్, మీడియం, సాఫ్ట్ అలా.
అవునమ్మా. ఆ,
హార్డ్ అనేది అసలు సజెస్ట్ చేయం యాజ్ ఎ dentist.
ఉమ్,
మీడియం కానీ సాఫ్ట్ కానీ అల్ట్రా సాఫ్ట్ కానీ వాళ్ళ పళ్ళ బట్టి, చిగుర్ల బట్టి మనం వాడాల్సి ఉంటుంది.
ఉమ్, ఉమ్.
పేస్ట్ విషయానికి వస్తే
అంటే brush అనేది ఎంత మెత్తగా ఉంటే అంత మంచిది అంటారు.
అందరికీ కాదండి. ఇప్పుడు మంచి హెల్దీ గమ్స్ ఉండి హెల్దీ టూత్ ఉంటే వాళ్ళు మీడియం వాడచ్చు.
ఆ, ఆ, ఆహా, ఆ,
సున్నితమైన చిగుర్లుండి ముసలి వాళ్ళకి సెన్సిటివిటీ అంటే జుమ్మని లాగడం అలాంటి వాళ్ళకి అల్ట్రా సాఫ్ట్, సాఫ్ట్ వాడాలి
లాగడం. ఆ, ఆహా. అంటే దానివల్ల ఈ brush వేయడం వల్ల చేసే విధానంలో కూడా ఏదైనా విధానం ఉంటుందమ్మా?
ఉంటుందండి తప్పకుండా.
ఎలాగమ్మా అది?
ఇప్పుడు మనం దువ్వని క్లీన్ చేస్తాం కదండి, ఎలా క్లీన్ చేస్తాం?
ఉమ్, ఇలా ఇలా తీస్తాం.
ఇలా క్లీన్ చేస్తాం.
అవును, అది అవ్వదు.
ఒకవేళ ఇలా క్లీన్ చేస్తే క్లీన్ అవ్వదు. అలాగే మనం పళ్ళు ఎలా తోముకుంటాం జనరల్ గా, యాడ్ లో కూడా ఎలా చూపిస్తారు, ఇలా అలా తోముకుంటే ఎలా శుభ్రం అవుతుందండి.
ఇలాగ తోముతుంటామమ్మా. అవును, అవ్వదంటారు.
పళ్ళు దువ్వని యొక్క పళ్ళు ఒకేలా ఉంటాయి కదా.
అవును,
సో పళ్ళు ఎప్పుడు పైనుంచి కిందకి, కింద నుంచి పైకి తోముకోవాలి.
అంటే ఇలాగ అంటారు.
తోముకోవాలి.
ఆహా.
మనకి ఇలా ఇలా తోమడం అనేది అలవాటు అయిపోయింది.
ఇలాగ తోమడం వల్ల నష్టం ఏంటని ఉంటుందమ్మా?
ఖచ్చితంగా ఉంటుందండి. రోజు అదే ప్లేస్ లో ఒకే విధంగా ఫోర్స్ గా చేయడం వల్ల ఒకే లైన్ లో అరిగిపోతుందండి. దాన్ని సర్వైకల్ అబ్రేషన్ అంటారు టెర్మినాలజీలో.
ఆహా. ఆ,
అంటే ఒక లైన్ లో అరిగిపోతుంది.
ఆ,
మనం చేత్తో ఫింగర్ తో పాల్పేట్ చేస్తే మనకు తెలుస్తుంది కూడా.
అవును.
అవి జుమ్జుమ్ అని లాగడం,
రోజు నూరుతుంటే కత్తి ఎలాగ అరిగిపోద్దో అలా పళ్ళు అరిగిపోతాయి అంట.
అలా పళ్ళు అరిగిపోతాయి, ఒకే లైన్ లో అరిగిపోతాయి.
ఆ, ఆహా. అయితే ఈ పళ్ళన్నీ అరిగిపోయిన తర్వాత అమ్మ, ఒకవేళ ఇప్పుడు నా వయసు వచ్చేసింది, నా వయసుకి నేను ఆటదిడ్డంగా ఎలా పడితే అలాగే ఇప్పుడు తమర్లాంటి వాళ్ళు అప్పుడు దొరకలేదు కదా మాకు. కొంతకాలం అయిన తర్వాత మామ బ్రష్లే చేసినాము, ఆ brush అరిగిపోయి సిరిగిపోయినా కానీ అదే brush పెట్టుకొని వాడేసి వాళ్ళమే. అయితే అమ్మ ఇక్కడ నేను ఒకటి అడుగుదాం అనుకుంటాను, brush అన్ని దానికి వాడడానికి ఇంతకాలం వాడాలని ఏంటి ఉంటుందా, లేకపోతే brush అరిగిపోయిన దాకా వాడొచ్చినా?
ఉంటుందండి. ఒక 3 నెలలకు మించి brush వాడకూడదు.
3 నెలలు వాడాలా ఒకటి.
3 నెలలు. ఒకవేళ 3 నెలల లోపల brush రఫ్గా అరిగిపోయినట్టుంటే నెలకే మార్చేసినా పర్వాలేదు,
ఆహా, అంత అరిగిపోతే మార్చేయాల.
మార్చేయాలి.
మామేటనుకుంటున్నామంటే మా పళ్ళు బలానికి brush గట్టిగా అరుగుతుంది అంటే ఇది మంచి brush సైజులకి సరిపోతుంది అని చెప్పి తోమేస్తాను మా అమ్మ, అరిగిపోతాయి.
అంటే పళ్ళు కూడా అరిగిపోతున్నాయి,
అయితే ఈ brush తో పాటు పళ్ళు కూడా అరగదీసేస్తుంది.
పళ్ళు కూడా అరిగిపోతున్నాయి.
ఇప్పుడు పేస్ట్లు కాడికి వద్దు మా అమ్మ, పేస్ట్లని ఎలాంటి పేస్ట్లు వాడాలంటారు? ఇప్పుడు మార్కెట్లో మనం చూసుకుంటే రకరకాల కెమికల్ పేస్ట్లు కూడా ఉన్నాయమ్మా.
అవునండి,
అలాగే చూసుకుంటే ఇంకొన్ని పచ్చ కలర్ ఏదో అంటారు, పచ్చ కలరు రెడ్ కలరు ఏ గుర్తులు ఉంటాయి అంటారు కదా, ఆ గుర్తుల్లో ఏ గుర్తు వాడితే మంచిది అంటారు?
అవునండి. అంటే రఫ్గా అంటే
గరుగ్గా.
ముట్టుకుంటే గరుగ్గా ఉండే పేస్ట్ ని మనం వాడకూడదండి. అంటే ప్రెసెంట్ మనకున్న పళ్ళు చాలా సున్నితంగా అయిపోయాయి.
ఆహా.
సో రఫ్గా ఉన్న పేస్ట్ వాడితే అరిగిపోతాయి పళ్ళు.
అరిగిపోతాయి అంటారు.
సాఫ్ట్గా ఉన్న పేస్ట్ వాడాలి. పేస్ట్లో చాలా రకాలు ఉన్నాయి, చాలా టైప్స్, వెరైటీస్, చాలా ఇంగ్రీడియంట్స్ బట్టి చాలా టైప్స్ ఉన్నాయి.
అవును అవును.
జనరల్గా నార్మల్ పీపుల్ ఎవరైనా కూడా కోల్గేట్, క్లోజప్ లాంటి ఏ పేస్ట్ అయినా వాడచ్చు. పిల్లల వరకు వస్తే ఫ్లోరైడ్ అనే కంటెంట్ ఎక్కువ ఉన్న పేస్ట్ని వాడాలి.
ఫ్లోరైడ్ అనేది ఎక్కువ ఉన్నది పిల్లలకు వాడాలి.
పిల్లలకు వాడాలి, ఎందుకంటే వాళ్ళు శుభ్రం చేసుకోవడం సరిగ్గా ఉండదు కాబట్టి అది కొంచెం హెల్ప్ అవుతుంది బాగా.
ఆహా, అందువల్ల అదే లోపలికి వెళ్ళి శుభ్రం చేసేస్తుంది. ఆహా. అయితే అమ్మ ఇక్కడ ఇంకొక మాట తమరికి, చాలా మంది మీద పళ్ళు పుచ్చిపోతే అంత బేగ తీయించరమ్మా, ఏంటంటే కళ్ళు పోతాయి అనేసి అంటుంటారు, అది ఎంతవరకు నిజమో ఏటి?
అది చాలా పెద్ద అపోహ అండి. అది జనరల్ గా అందరూ క్లినిక్ వచ్చే ప్రతి పేషెంట్ అడిగే క్వశ్చన్ అది.
అంతేనా? అవునమ్మా.
అది చాలా పెద్ద బ్లండర్ అసలు. అలాంటివి ఏ విధ అంటే వైద్యం అనేది మనం బెటర్ గా అవ్వడానికే కదా. సో పన్ను తీసేస్తే కళ్ళు పోతుంది అంటే అది మన విధానంలోనే ఉండదు అసలు.
అవును. అదేనమ్మా చాలా మంది అంటారు మీద పన్ను పుచ్చిపోతే అమ్మో తీయకురా చాలా ఇబ్బంది కళ్ళు పోతాయి అంటారు.
అలా లేదండి, అస్సలు అలా లేదు.
లేదు, విన్నారు కదండి, మీద పన్ను పుచ్చిపోయినంత మాత్రం నా పన్ను పీకెత్తే కంటికేటి ఇబ్బంది లేదండి. అయితే అలాగని మీరు బలవంతంగా పీకెత్తే నరాలు పోతాయి అంతే కదమ్మా.
అంతే కదా.
అంతే అంతే.
మీరు బలవంతంగా పీకి కంట ఇలా doctor అమ్మగారి కొడుకు వస్తే ఆ అమ్మ ఏదో మందు వేసి లాగుతారు, ఆ విధంగా తీసేసుకోవచ్చును. అంతే తప్ప ఈ పన్ను పుచ్చిపోయినా సరే అమ్మో కన్ను పోతుంది అనేసి ఈ పన్నుకి ఈ పన్ను నుంచి ఇంకో పన్నుకి అంది అంటించకండి, అది కూడా కాదట న్యాయండి. ఈ పన్నుది ఈ పన్నుకేనట, ఈ పన్నుది ఈ పన్నుకేనట. కానీ ఈ నొప్పి భరించకండి, పీకించేయండి. మీద పన్ను ఇబ్బంది అయినా పీకించేయండి. అయితే అమ్మ ఇంకొక మాట తమరిని అడుగుతాను. ఈ దంతావధానం ఏది brush చేసిన దాంట్లోట ఇప్పుడు ఇందాక మీరు అన్నారు కదా, ఈ టైంలోట ఈ పందుం పొల్ల అనేది వాడడం కూడా ఇబ్బంది అనేసి, ఎందుకన్నారమ్మా మాట?
అంటే ఇప్పుడు మనం తినే ఆహారంలో అసలు పీచు పదార్థం అన్నది లేదండి. అంత సాఫ్ట్ డైట్ తింటున్నాం. అంటే ఉడికించిన బియ్యం, అంటే అన్నం, బ్రెడ్, అంత సాఫ్ట్ ఫుడ్, మెత్తగా ఉన్నది.
అవును అవును, మెత్తగున్నవే తింటాము.
అది ఈజీగా పళ్ళ మధ్య సందుల్లో ఇరుక్కుంటుంది. ఇది వరకు మనం పచ్చి కూరలు, కూరలు అలాంటివి తినేవాళ్ళు కాబట్టి అది పళ్ళలో ఇరుక్కునే శాతం చాలా తక్కువ.
అవును అవును
సో పందుంబుల్ల యూస్ చేసినప్పుడు వచ్చే రసంతో పళ్ళు క్లీన్ అయిపోయేవి.
అవును, సరిపోదు.
ఇప్పుడు అలా సరిపోదండి. మనం ప్రతి మూలకి వెళ్ళి క్లీన్ చేస్తే గానీ ఆ ముద్ద లాంటి పదార్థం బయటకు రాదు. అందువల్ల
అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరైనా సరే అమ్మో పళ్ళు పాడైపోతున్నాయి పద్ధతి మార్చేసుకోవాలా అనేసి పంతొమ్మిది వాడితే మాత్రం అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు, కరెక్ట్.
గుర్తుంచుకోయండి. ఏంటి ఆ doctor గారు మా తాతలో పంతొమ్మిది వాడారు, పళ్ళు గట్టిగా ఇప్పుడు మళ్ళీ వాడతానని సగంలోనే మొదలెట్టకండి. ఒకవేళ వాడింటే పుట్టిన కాడి నుంచి వాడితే మంచిది, అంతే కదమ్మా.
దాంట్లో మన ఆహార నియమాలు కూడా అప్పటి వాళ్ళ మనం పాటించగలిగితే.
పుట్టిన కాడి నుంచి వాడితే పాటించగలిగితేనే, అది కూడా మన పూర్వీకులు ఏ విధంగా అయితే భోజనం వండుకొని తినేవారో, ఏ విధమైన ఆహారం అయితే తినేవారో అయ్యే పద్ధతులు పాటించినట్టయితేనే ఆ విధంగా brush చేసుకోయండి, ఏది పళ్ళు తోముకోయండి. లేదంటే మాత్రం వీలైనంత వరకు brush చేయడమే కరెక్ట్. కానీ బాగా మంచి విషయాలు చెప్పినారండి అయ్యమ్మ. వీలైతే మరొకసారి మళ్ళా ఇదే పళ్ళు గురించి మరొకసారి మాట్లాడదామండి. ఉంటానండి అమ్మ, ఉంటానమ్మా.